ఇచ్చినమా వాయనం, పుచ్చుకున్నా బలో పుచ్చుకు.
పుచ్చుకున్నా. సరేలే.
ఐదు రకాలైతే చేసాము simple. Hello friends, welcome back our channel veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఈ రోజు వచ్చేసి వరలక్ష్మి వ్రతం కదా. సో నేనైతే చేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ లేచి పిల్లలు అయితే స్కూల్కి అయితే పంపించాను అనమాట. ఇంకా వంటలు అన్నీ కూడా ఉన్నాయి, అన్నీ కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ముగ్గు అయితే ఇంకా వెయ్యాలండి. గుమ్మ ముద్ద ముగ్గు అయితే వేయలేదు, ఇప్పుడైతే ముగ్గు అయితే వేసేస్తాను. ఇంకా అలానే ఇంకా వంట ఇక్కడ వచ్చేసి నేను ముగ్గు వేయడానికి ముగ్గు పిండి తర్వాత పసుపు అయితే పెట్టుకున్నాను. నిమ్మకాయలు అనమాట ఇవి వచ్చేసి. సో ఇవి వచ్చేసి నిమ్మకాయలు ఏంటంటే పులిహోర కోసం అండి. నిమ్మకాయలు ఇప్పుడే తీసుకుని వచ్చాను. ఇంకా జామకాయలు కూడా, మామిడి పత్రి అండి, మామిడి పత్రి, తర్వాత ఇంకా మందార పువ్వులు అవన్నీ ఇంక ఇందులో ఇప్పుడే తీసుకుని వచ్చాను. అయితే ఇక్కడ రెడీగా ఉన్నాయండి. ఇంక ఇదిగోండి, ఇక్కడైతే వంటలు అయితే వండుతుందండి. ఇదిగోండి, ఇది పులిహోర కోసం అయితే ఇంకా పల్లీలు అయితే అవుతున్నాయి తాలింపు కోసం. ఇది వచ్చేసి పాయసం, బియ్యం పాయసం అండి.
పాయసం, బియ్యం పాయసం.
ఆల్రెడీ రెండు రకాలైతే చేసేసింది. అన్నం కదా, చింతపండు కాకుండా పులి దీంతోనే చేసేస్తున్నామండి. పులిహోర మెయిన్ ఉంటుంది కదా మనకి. అదిగోండి అన్నం. సో ఇదంతా కూడా ఇప్పుడు మనం పులిహోర అయితే చేస్తాము. ఇంకా వంటలు అయితే అవుతున్నాయండి. ఇక్కడ వంటలు చేసేస్తుంది కాబట్టి నాకు పని త్వరగా అయిపోతుంది, ఫ్రీగా ఉండొచ్చు. గిన్నెలన్నీ తో తోమేశాను.
ఇంకా స్టార్ట్ అయిందండి పూజ అంతా కూడా. ఈ మార్నింగ్ ఏంటంటే పిల్లలు స్కూల్ ఉండడం వల్ల పిల్లలకి ఫస్ట్ రెడీ చేసి వాళ్ళకి పంపించేసరికి టైం వచ్చేసి ఎయిట్ అయిపోయిందండి. ఈ టైంలోన ఎయిట్ లోపల ఏంటంటే మా అత్త ఇంకా వంటలన్నీ చేసేసింది అనమాట, అమ్మవారికి కావాల్సినవన్నీ కూడా. ఇంకా ఐదు రకాలైతే చేసామండి. అవి ఏంటి అనేది కూడా చూపిస్తాము. ఇంకొకటి మిస్ అయిందండి, అది కూడా ఏంటనేది కూడా చెప్తాను అనమాట. ఇక్కడ నేను ఇట్లా సింపుల్గా ఒక స్టూల్ ఉంటే కనుక ఆ స్టూల్కి పెట్టేసాము. ఎందుకంటే ఊర్లో అనుకోండి పీట ఉంటాయి కదా, పీటకి చక్కగా మనము చుట్టూ కూడా ఇట్లా కుంకుమ పెట్టేసుకుంటాం కాబట్టి ఇక్కడ పీట అనేది లేకపోయింది. ఇంకా కింద డైరెక్ట్గా కూర్చొని పెట్టలేం కదా అమ్మవారికి, అందుకోసం ఒక స్టూల్ ఉంటే దానికి నేను బొట్లు అయితే పెట్టేశానండి. బయట అంతా కూడా ముగ్గు అంతా వేసేసాను నేనని. పసుపు అనమాట. మన ఊర్లో ఏంటంటే కల్లాపేస్తారు కదా, అదే పేడతోని. పేడతో వేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. కానీ ఇంకా పేడ అనేది ఇక్కడ దొరుకుద్ది కానీ పేడ తేలదు. అందుకే ఇంకా పసుపుతోనే వేస్తే ఇంకా బాగా కనిపించాయి ఇంకా ముగ్గు
అనమాట. గారెలు ఒక్కటే లాస్ట్ ఉంది. ఇంకా అప్పటి వరకు నేను ముగ్గులన్నీ వేసేసానండి. ఇప్పుడు ఏవైతే చేసామో అన్నీ కూడా తయారుగా పెట్టాలన్నమాట.
ఇక దేవుడి మూల కూడా ఇక్కడ కూడా ముగ్గు వేసేసామండి. మొత్తం కూడా నేను వేసేసాను అనమాట. అయిపోయిన తర్వాత అన్నీ రెడీ చేసేసింది, ప్రసాదాలు అన్నీ కూడా తీసి పెట్టేసింది అనమాట. ఇంకా దద్దోజనము, ఇంకా శనగలు, బ్లాక్ చెన్న ఉంటాయి కదా, దాంతో ప్రసాదం అమ్మవారికి ఇష్టమైనవి మెయిన్ అండి చేసాము. అన్నీ చెయ్యాలనేసి అయితే ఏమి చెప్పరు కదా అమ్మవారు, ఏమి మనకి తోచినంతగా మనకి టైం ఉన్నంత వరకు అయితే మేము ఐదు రకాలైతే చేసాము. బూర్లు అనేవి కొంచెం కంపల్సరీ ఉండాలి అంట. నెక్స్ట్ టైం చేస్తానండి, ఎందుకంటే ఈ ఇప్పుడు చేస్తున్న పూజ అంతా కూడా ముందు రోజు వచ్చారనమాట. మా అత్తయ్య వాళ్ళు ముందు రోజు రావడంతో నిన్న తర్వాత రోజు ఇంకా వ్రతం పడింది అనమాట శుక్రవారము. అందుకోసమేనండి ఇంకా వంటలు అయితే ఎక్కువ చేయ చేయలేదు, పెట్టుకోలేదు. వాళ్ళు కూడా ఫుల్ టైర్డ్ అయిపోయారు, త్రీ డేస్ జర్నీ చేసి వచ్చారు కాబట్టి ఇంకా సింపుల్గా అయినంత వరకు అయితే చేసాం. ఇదేని మెయిన్.
నేనైతే ఇంక ఇట్లా రెడీ అయిపోయాను. ఇంకా మా పూజ అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఇదిగోండి అమ్మవారికి అయితే ఇంకా కుంకుమ పసుపు అన్ని అయితే పెడతాము.
వరలక్ష్మి, మహాలక్ష్మి, ధనలక్ష్మి, భాగ్యలక్ష్మి, విజయలక్ష్మి, ధనలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి తల్లి జగజ్జన్ని లోకమాత హమలి భవానీ.
ఇదిగోండి
ఇంకా మా ఇంటి అమ్మవారికి అయితే ఇంకా పూజలు పెట్టేసామండి. నేను ఇప్పుడు చేస్తుంది మూడో మూడోసారి చేస్తున్నానండి, థర్డ్ టైం చేయడము వ్రతము. ఇంతకుముందు అండమాన్లో ఉండేటప్పుడు ఒకటిసారి చేశాను, లాస్ట్ టైం విలేజ్లో ఉండాను అనమాట, అప్పుడు చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి పంజాబ్లో మళ్ళీ చేస్తున్నాను. ఇంకా పేరెంటాలు అందరికి కూడా ఇంకా రెడీ అయితే మార్నింగే పెట్టేసామండి. మళ్ళీ అనుకో అనగలరు మీరు రెడీ అవ్వకుండా పెట్టారు ఏంటి అనేసి. మెయిన్ ఏంటంటే మనం రెడీ అయిపోయిన తర్వాత మొత్తం కూడా అంటే అమ్మవారిని నేను రెడీ అయ్యాకనే పెట్టానండి. మళ్ళీ అది కూడా మీరు నాకు కామెంట్లో అడుగుతారనే చెప్తాను. మెయిన్గా ఫస్ట్ నేను నార్మల్ డ్రెస్తో స్నానం చేశాక మొత్తం కూడా రెడీ చేస్తాను అనమాట ఫ్లవర్స్తోని. అయ్యి అమ్మవారికి అయితే నేను మొత్తం ప్రసాదాలు అయితే మూలైతే పెట్టేశానండి.
అక్క అయితే రావాలి, వీళ్ళకైతే ఇంకా నేనైతే పళ్ళన్నీ కూడా ఇస్తాను అనమాట. ఇప్పుడు పూజ అనేది చెయ్యాలి మేము. సో ఫైనల్గా ఇదిగోండి ఒకసారి చూడండి డెకరేషన్ అంతా కూడా. ఇది మా హస్బెండ్ ఉన్నప్పుడే మొత్తం డెకరేషన్ అయితే చేసేసారండి. ముందే తను వెళ్ళిపోయే ముందు రోజు అలా చక్కగా చేసేసారు. ఇక్కడ అమ్మవారు కూడా రెడీ పెట్టేసాం అనమాట.
ఇక్కడ పేరెంటాలకి ఏంటంటే గాజులు, తర్వాత చిన్న బాక్స్ అనమాట గిఫ్ట్ కోసము వాళ్ళకి ఇస్తున్నాను. తర్వాత అరటిపళ్ళు రెండు, అంటే కొండ అరటిపళ్ళు అండి. చెప్పాను కదా లాస్ట్ అప్పుడు మా అత్తయ్య వాళ్ళు వచ్చినప్పుడు చూపించాను, అప్పుడు అక్కడ తెచ్చి అక్కడ నుంచి తెచ్చినవండి కొండ అరటిపళ్ళు అనమాట. అంటే న్యాచురల్ ఉంటాయి కదా అవి తీసి అవి అయితే పేరెంటాలకి తీస్తున్నాం. ఇంకా బ్లౌజ్ పీస్, ఇంకా ఫల్ పండ్లు అనమాట. పండ్లు వచ్చేసి ఐదు రకాలు అయితే పెట్టాను. ఆకు చెక్క కూడా ఇంకా ఊరు నుంచి తెచ్చింది. ఆ ఆకులు ఎలా ఉంటాయో అనేసి అనుకున్నాను, ఇంకా బాగానే ఉన్నాయండి. ఇంకో విషయం ఏంటంటే చామంతి పువ్వులు ఇంకా బంతి పువ్వులు అన్నీ కూడా ఊరు నుంచి తెప్పించాము. మొత్తం కూడా ఇంకా కొంచెం కొంచెం ఖరాబ్ అయిపోయేవి. అక్కడ ఉన్నంత వరకు అయితే ఆ ఊర్లోనే ఇంకా దేవుడికి అయితే పెట్టేసింది అనమాట, రెండు మూడు మాలలు కట్టేసి. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే మూడు రోజులు ప్రయాణం కాబట్టి పువ్వులన్నీ కూడా అండి చామంతి పువ్వులు కొన్ని ఉండేవి, అవి మాత్రం అమ్మవారికి పెట్టాం. మిగతావన్నీ కూడా ఇంకా ఖరాబ్ అయిపోయేవి. రోజ్ ఫ్లవర్స్ తెచ్చారు, తర్వాత బంతి పూలు కూడా ఉంటే మొత్తం ఇంకెట్లా ఉంటాయండి. ఇక్కడ ఎండ కాబట్టి ఊర్లో అంత ఎండ లేదు, కానీ ఇక్కడ ఎండ కాబట్టి అలా పోయామన్నమాట. ఇంకా ఉన్నంత వరకు చక్కగా పెట్టేసామండి. మాల కూడా నందివర్జనాల పూలు ఉంటాయి కదా, అవన్నీ ముందు రోజు వేరుకొని ఇంకొక మాల అయితే మా అత్తయ్య గుచ్చారు. మీకు అమ్మవారికి చూపిస్తాను. నేను ఫస్ట్ వేసాను కదండి, ఆ మాల అంతా కూడా న్యాచురలేనండి, అంటే రియల్ ఫ్లవర్స్ అనమాట. ఇంకా పూజ అంతా స్టార్ట్ అయిపోయింది ప్రశాంతంగా. ఇక్కడ గుగ్గులం అనమాట, గుగ్గులం వేసామండి. కింద బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గులు తేవడం కూడా మర్చిపోయారు. అన్నీ తెచ్చారు కానీ బొగ్గులు మర్చిపోయారు అనమాట. అవి ఉంటే ఇంకా బాగుండే. ఉన్నంత వరకు అయితే ఇంకా మొత్తం ధూపం అయితే వేసేసాము. ఇంకా హారతి అయితే పెట్టేసామండి. ఇప్పుడు ఇంకా వచ్చిన పేరెంటాలందరికి కూడా ముగ్గురు అనమాట. నేను ఇచ్చింది ముగ్గురేనండి, ఎంతమందికైనా ఇవ్వచ్చు. కానీ నేను లాస్ట్ టైం కూడా ముగ్గురికి ఇచ్చాను కాబట్టి ఇప్పుడు కూడా ముగ్గురికే ఇస్తున్నాను. సో మన స్తోమత బట్టి మనమతి ఇవ్వచ్చు. సో ఎంతమందికి అనుకుంటే ఇవ్వచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే అందరూ కూడా హిందీ వాళ్ళు ఉంటారు కదా, మార్నింగ్ మార్నింగ్ స్నానాలు అనేది చేయకపోవడము, ఇంకా వాళ్ళు కొన్ని మా మేమేంటంటే పంజాబ్ పంజాబ్ యూనిట్ కాబట్టి వాళ్ళు ఏంటంటే కొంచెం ఇవన్నీ ఏ వేరేలాగా ఆలోచిస్తారేమో, ఇంకా మన పసుపు వాళ్ళు పెట్టుకోకపోవడం అలా ఉంటుంది అనమాట. అందుకోసమే నేను అంటే వాళ్ళు ఎలా ఏమనుకుంటారేమో అనేసి నేనైతే ముగ్గురికి వరకు అనమాట మా బ్లాక్ వాళ్ళకి ఇంకా అన్నీ కూడా రెడీ చేసి ఇంకా మూలైతే పెట్టేసామండి. ఇంకా అమ్మవారు కూడా సపరేట్గా పెట్టాము. ఇక్కడ కలసంకి మీరు మళ్ళీ అడుగుతారండి, కలసంకి ఏంటంటే జాకెట్ బ్లౌజ్ పీస్ పెట్టలేదండి. అది ఏంటంటే మా అత్తయ్యకి నేను గుర్తు చేశాను, బ్లౌజ్ పీస్ పెట్టాలంటే తను అన్నారా ఎప్పుడు పెట్టలేదు కదా అనేసి అలా అన్నారు. లాస్ట్ టైం కూడా మీరు అన్నారు అక్క బ్లౌజ్ పీస్ పెట్టాలి అక్క కంపల్సరీ అని అన్నారు, కానీ పెట్టలేదండి. చెప్తే తను ఏమన్నారంటే ఇంకా అలానే సరే, ఇంకా నెక్స్ట్ టైం చూస్తాను నేను, నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ మిస్ అయిపోయినవన్నీ కూడా ఇంకా ఏ ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. ఆ మిస్టేక్స్ అన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ నేనైతే క్లియర్ చేసేసుకుంటాను. ఒక్కసారి మనం వ్రతం చేసామనుకోండి ప్రతి ఇయర్ చేయాలంట. సో అందుకోసం నేను ఇంకా కంటిన్యూ చేస్తాను. ఇక్కడ ఇంకా ఇచ్చి
ఇచ్చినమా వాయనం, పుచ్చుకున్నా బోలో,
పుచ్చుకో.
పుచ్చుకున్నా పుచ్చుకున్నా
పుచ్చుకున్నా పుచ్చుకున్నా పుచ్చుకున్న వాయనం,
వాయినం.
పుచ్చుకున్న వైనం.
ఇది రాదు ఇది. సో ఇంకా పూజ అయితే మంచి సక్సెస్ఫుల్ అయిపోయిందండి. ఇంకా
అసలు నైట్ నిద్ర.
అయిపోయింది. ఇంకా
చలో.
ఇంట్లో అయితే పూజ అయిపోయింది. ఇప్పుడు అక్క వాళ్ళ ఇంట్లో డెకరేషన్ అంతా కూడా ఇదిగోండి. ఇంకా హస్బెండ్లకి పని పెట్టేయాలి మీరైతే లేడీస్ అయితే కనుక. మందార పూలు చూడండి ఎన్ని తీసుకుని వచ్చారో, ఎర్ర పూలు బాగున్నాయి.
తల్లికి ఎక్కువ ఇష్టం కాబట్టి తప్పదు.
ఇంకా అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళేసి భోజనం అయితే తినాలండి. ఇప్పుడు అయితే అక్క వాళ్ళ ఇంటి దగ్గర కూడా వెళ్ళి ఇంకా పండు తీసుకుని అయితే వచ్చేసాను. ఇప్పుడు అనమాట టైం ఇక్కడ చూడండి ట్వెల్వ్ టెన్ అయింది. ఇంక ఇప్పుడు అనమాట ప్రసాదం అన్నీ కూడా దేవుడు దగ్గర పెట్టినవి కూడా కొంచెం కొంచెం తీసుకొని ఇప్పుడు తింటున్నాను. మార్నింగే తినాలి, థైరాయిడ్ టాబ్లెట్ వేసుకుంటాను కాబట్టి, కానీ కుదరలేదన్నమాట. ఒక్క రోజుకి ఏమవ్వదు. సో ఇంకా భోజనం చేసి ఇంకా పిల్లలు అయితే వస్తారండి. ఇంకా తర్వాత పెద్ద వర్క్ ఉందండి, కేక్ చేయాలన్నమాట. అది పెద్ద వర్క్, ఎలా వస్తుందో తెలియదు. వన్ కేజీది ఇదిగోండి మెయిన్ది చూడండి ఎంత నార్మల్గా ఆకు తీసేసి రుబ్బాలంటే టైం పెట్టేస్తుంది, కానీ తనైతే మొత్తం రుబ్బేసి ఇంత మెహందీ పెట్ పంపింది. ఇంకా అందరు పెట్టేసుకుంటారండి మా బ్లాక్ వాళ్ళందరూ కూడా.
ఇవన్నీ కూడా మా అత్తయ్య చేశారు, నేను ఏం చేయలేదు. ఐదు రకాలు. ఒకటండి, మీరు మళ్ళీ అనుకోవచ్చు బూరెలు ఒకటి మిస్ అయిపోయిందని, బూరెలు చేయలేదండి అసలు. అంటే ఏదైనా ఫైవ్ రక ఐదు రకాలు అయితే చేసాము సింపుల్గా, ఎందుకంటే నిన్ననే వాళ్ళు కూడా వచ్చారు, తర్వాత ఏమి ప్రిపరేషన్స్ లేకుండా అనమాట. అందుకోసం ఇంకా బూరెలు చేయలేదు. నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీ చేస్తాను. బాగా కుదిరింది. మీరు ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి మేమైతే.
ఇక్కడ ఇదిగోండి ఇంకా పూజ అయిపోయింది కదా, వీడు వచ్చేసి ఇప్పుడు రీల్స్ చేద్దాం అనేసి అన్నారు. రీల్స్ అని చేస్తున్నామండి. ఇప్పుడు ఇంకా రెడీ అవుతున్నాము. ఎట్లా నేను శారీలో ఉన్నాను కాబట్టి పూజ అంతా అయిపోయింది. ఇప్పుడు మేమైతే రాఖీ ఫెస్టివల్ స్పెషల్ రీల్స్ అయితే చేయబోతున్నామండి. ఓకే గైస్,
కొత్తగా రెడీ అవుతాం కదా, ఒక రెండు గంటలు పెట్టేసుకున్నానండి. మొత్తం కూడా శారీ కట్టుకున్నాను కాబట్టి. సో ఇక్కడ జ్యువెలరీ మొత్తం కూడా తీసేస్తున్నాను. ఇక్కడ చూడండి హిప్ బెల్ట్ పెట్టుకున్నాను కదండి, ఇవి జస్ట్ వన్ సెవెంటీ రూపీస్ అనుకుంటా ఈచ్. ఫ్లిప్కార్ట్లో అవి ఉన్నాయండి, కింద ట్యాగ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. ఎంత బాగున్నాయి తెలుసా. సో నేను ఇట్లా గోల్డెన్ కలర్ ఒకటి, ఇంకా ఇట్లా బీడ్స్ ఉంటాయి కదా, ఇవి తీసుకున్నానండి. జస్ట్ వన్ సెవెంటీ రూపీస్కి కింద నేను డిస్క్రిప్షన్లో పెట్టాను, తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.